అందరికీ నమస్కారం. FARMAR SHIVA వచ్చిన ఫ్రెండ్స్ ఇక్కడైతే బావికి అయితే వచ్చినాను. ఈ బావిలో అయితే వచ్చిన ఫ్రెండ్స్ ఎలాగ మెట్టలు అయితే కట్టినారు, ప్యాంటులాగా చేసినారు మొదట పెద్దవాళ్ళు. ఆ నీళ్ళు అనేది చూపిస్తున్నారు. దాంట్లో చేపలు ఉన్నవి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, నేనైతే నీళ్ళకి వచ్చినాను. ఇది వచ్చేసి ఊరు బావి అంటారు ఫ్రెండ్స్ మనకి. మొదట పెద్దవాళ్ళు అయితే ఈ నమ్మకం కట్టినారు ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్, ఈ ఒక్క గుండె ఎత్తాలంటే ఇప్పుడు మన చేత అయితే కాదు. మొదట పెద్దవాళ్ళు సాస ఫ్రెండ్స్ దీన్ని ఈ గుండెలు ఎత్తి చాలా కష్టపడిపోయినారు ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఎంత సింపుల్గా ఎంత లైన్ కట్టారు ఫ్రెండ్స్, వైట్గా అక్కడ పైన వైట్గా కట్టారు ఫ్రెండ్స్ మనకైతే. చాలా ఫ్రెండ్స్, ఈ బావి అనేది ఏ విధంగా ఒక్క గుండె వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక ఒక మన మీద సిమెంట్ వేసి ఇటైతే కడతాం చూడు బొక్కలకి. ఈ బొక్కలకి వచ్చేసి మనకి మన పెద్దవాళ్ళు అయితే రాళ్ళు పెట్టినారు అప్పటికైతే. రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు పెట్టి సరిగ్గా రాయి అనేది ఈ విధంగా కూర్చోపెడతారు మనకి. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ప్యాంటు ఈ విధంగా రాళ్ళు అనేది కరెక్ట్ సైజుగా నాలుగుగా కరెక్ట్ పెట్టినారు ఫ్రెండ్స్ మనకి. ఇవి వచ్చేసి అన్ని ప్యాంటు వచ్చేసి ఒక 40 ప్యాంటులు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఒక 40 అంటే ఒక పైన ఒక ఇవి అయితే 40 ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో మనకి ఇక్కడైతే పూజ చేస్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ఏమైనా పెళ్ళి కానీ ఎవరు కానీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే 24 నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడైతే. ఇదిగో దాంట్లో అయితే చేపలు అయితే ఇడిచినాను. అదిగో దాంట్లో అయితే ఓడాడుతున్నా మనకి చేపలు అనేది ఈ విధంగా. ఇది గింజలు వస్తాయి ఫ్రెండ్స్ మనకైతే. రోజు వస్తాను. అలాగే నీళ్ళు నింపుకొని ఇంటికి పోయి ఈ విధంగా చేపలు అనేది వేసిపోతాం ఫ్రెండ్స్. అది ఈ రోజు వేసిపోయినా అప్పుడే పోయినా ఈరోజు మీకు పెట్టాలని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో బాగా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్లగా ఎట్లున్నాయి ఫ్రెండ్స్ మనకి. బోరు ఎట్లా వేస్తాం మనము, ఏదో మిషన్ లోపల ఎట్లా దింపుతామో సేమ్ అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. మేము దీన్ని మేము కూడా తాగడం ఫ్రెండ్స్ మనకి వాడుకుంటాము. పశువులకి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఊరు ఇదే ఊరు బాయ్ అంటారు మనకి. చాలా విధంగా ఉండింది ఇది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్గా ఉంది. ఇదిగో ఎంత హైట్గా పెట్టినారు మనకి. ఈ విధంగా ఉంటుంది బాయ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి బాయ్ అయితే చూసింటారు మీరు. ఇదిగో పూజ సామాన్లు అయితే వేసినారు. ఇదిగో నీళ్ళు అనేది చూస్తాం మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఇట్లా ఉన్నవి మనకైతే. ఇదిగో ఫ్రెండ్స్, తెల్లగా ఎట్లున్న నీళ్ళు మనకైతే పర్లేదు వాడకనాకి. చూడండి ఫ్రెండ్స్, అదే మీన్లు అక్కడైతే ఉన్నవి. నేను వచ్చిన దానికి ఓడిపోతున్నా ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్ ఇలా ఇంకా రెండు ఫ్రెండ్స్ ఇంకా చూపిస్తాను మళ్ళీ. ఇక్కడైతే ఫోటోలు మన చాలా ఎన్ని రోజులు పెట్టుకుని ఎక్కడైతే వేస్ట్ అయిన ఫోటో అయితే ఇక్కడికే వేస్తారు. మా ఊరందరూ ఇక్కడే వేస్తారు మా పల్లెటూరు అయితే. ఇదిగో రమేష్ ఇక్కడైతే వేసినారు మనకి ఫోటోలు. ఇదంతా కాయి పూలు కానీ ఇదంతా వేసినారు మనకి. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు అప్పటికి. ఇది గూడు అంటారు దీన్ని, దేవుని గూడు. ఇదిగో అలా పైన అప్పుడైతే కొండలు మోసుకొని ఈ విధంగా వేసుకున్నారు మనకి. చాలా ఈ విధంగా అయితే బాగా ఉంది ఫ్రెండ్స్ మనకి.
ఫ్రెండ్స్ ఇలా ఉంది మనకి. అదిగో ఒక టెంకాయ చెట్టు కూడా నాటినారు. ఇదిగో పెంటలు అయితే లేచినారు మనకి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి బావి అయితే మీరు చూసుంటారు. మనకి సిటీలో అయితే ఉండదు బావి, మా పల్లె పక్కా ఉంటారు ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ ఆల్రెడీ మీకు ఒక బావి అమృత బావి అనేది పెట్టినాను. ఇది ఊరు బావి అంటారు ఫ్రెండ్స్ మనకి. చాలా విధంగా ఉంటుంది. అక్కడ చూడండి ఫ్రెండ్స్, దేవుని శివలింగ ఫోటో అయితే పెట్టినారు అక్కడ. అక్కడైతే లైన్గా పెట్టినారు. మేమైతే అక్కడ ఎక్కడెక్కడ రాదు. నాకు ఏదో నేను కూడా నీళ్ళకి వచ్చినాను ఫ్రెండ్స్, కడవ అయితే వచ్చినాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకోటి నా ఛానల్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు ఫ్రెండ్స్. అసలు లైక్ కొట్టడం ఫ్రెండ్స్. ఇంకోటి నా వీడియో ఏ ఊరికి వెళ్తుందో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఎంత FARMAR ఎంత కష్టం పడుతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కో ఛానల్ చూస్తున్నాను, ఒక్కో కానీ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అనేది కొట్టారు ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ మీకు ఇష్టం ఉంటే కొట్టండి, ఇష్టం ఉంటే మీకు ఇష్టం ఉంటే వద్దు ఫ్రెండ్స్. మళ్ళీ సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాను, రేపు కలుద్దాం. మళ్ళీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, బాయ్.